హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పాపం kaliyugam లో పాపానికి చాలా దగ్గర రోజులు పడ్డాయి. పాపం చెయ్యని వారు ఎవరూ లేరు. పాప పుణ్యముల గురించి మాట్లాడిన వారు ఎవరూ ఉండరు. kaliyugam లో పాపానికి రిజల్ట్స్ చాలా తొందరగా వస్తాయి. ఇది చాలామందికి తెలుసు. అయినా కూడా పాపం చేస్తూనే ఉంటారు. పూర్వకాలంలో పాపానికి మరణం తర్వాత శిక్ష ఉంటుందని, లేదంటే లేటుగా శిక్ష పడుతుందని, దాని రిజల్ట్స్ లేటుగా వస్తాయని అనుకునేవారు. కానీ ఇప్పుడు kaliyugam. మరి ఈ kaliyugam లో ఇమీడియట్లీ పాపానికి రిజల్ట్స్ వస్తున్నాయి. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, చేసిన పాపం ఎక్కడ పోతుందని. ఈ వీడియోలో చెప్పబోయేది ఇదే ఫ్రెండ్స్. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching. ఇప్పుడు అంతా కలియుగమే. అందుకే అలా జరిగింది, ఇలా జరిగింది అంటూ చాలామంది నిట్టూర్చుతూ ఉంటారు. ప్రస్తుతం kaliyugam. ఈ కాలంలో ఈర్ష్య, అసూయలు, లంచగొండితనం, దుర్వ్యసనాలు ఉన్నవాళ్లే మంచివాళ్ళుగా, గొప్పవాళ్ళుగా పేరు పొందుతూ ఉంటారు. నమ్మకంగా ఉండి ఉన్నది ఉన్నట్లు చెప్పేవారు ఎవరూ కూడా ఈ సమాజంలో బతకలేరు. అలాంటి వారిని తొక్కి చంపేస్తారు ఈ జనం. మనుషులు ముందు ఒకటి, మనిషి పక్కకు వెళ్ళగానే మరొకటి చెప్పే వాళ్ళని జనాలు ఎక్కువగా నమ్ముతారు. మనుషులు ముందు నటించగలిగే వారిని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే kaliyugam లో ఇలాంటి వారి ఆగడాలు కొనసాగినా వారి పాపం పండినప్పుడు కుక్క చావు సస్తారనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. నిజానికి మనిషి తన స్వభావ సిద్ధంగా ధర్మబద్ధంగా ఎవరికీ హాని చేయకుండా నడవాలని అనుకుంటాడు. కానీ మనం ఎలాంటి హాని చెయ్యకున్నా పక్కన ఉన్న వ్యక్తి అదే పనిగా టార్చర్ చేస్తుంటే ఆ సమయంలో కోపానికి గురై మనం కూడా టార్చర్ చేయాల్సి వస్తుంది. అలా కొందరుంటారు. ఇక కొందరు పుట్టుకతోనే పక్కన వాళ్ళను మోసం చేసి పైకి ఎదిగే గుణంతో ఉంటారు. ఇంకొందరిపై Kali ప్రభావం పడుతుంది. మరి Kali ప్రభావం ఎలా ఉంటుంది, వీటన్నిటి వెనుక ఉన్న నేపథ్యం ఏంటి? సో ఫ్రెండ్స్ తెలుసుకుందాం. ఎంతటి ధర్మాత్ముడైనా Kali ప్రభావం పడితే కోలుకోలేడు, సర్వనాశనం అయిపోతాడు.
ద్వాపర యుగాంత కాలంలో అన్నా చెల్లెళ్లకు పుట్టినవాడే కలి పురుషుడు. ఇక ద్వాపరయుగం అంతరించి Kali ప్రవేశించి kaliyugam ఆరంభమవుతున్న దశ అది. పరీక్షిత్ మహారాజు ధర్మబద్ధంగా పరిపాలిస్తున్న కాలం అది. ఓసారి పరీక్షిత్ మహారాజు గోమాత ఏడుపు వినిపించింది. గోమాత పక్కనే ఒంటి కాలుతో ఉన్న ఎద్దు ఎందుకు ఏడుస్తున్నావని ఓరడిస్తూ ఉంది. ఆ గోమాతే భూమి, ఎద్దు ధర్మదేవత. వారిద్దరి దగ్గరికి వెళ్ళిన పరీక్షిత్ మహారాజు కూడా ఆ గోవును కారణమేమిటని అడిగాడు. Kali ప్రవేశించబోతున్నాడు, కాలం మారడంతో ఈ ధర్మానికి మూడు కాళ్ళు పోయి చివరికి ఒక్క కాలే మిగిలిందని ఏడుస్తున్నాను అంది. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఎద్దుతో, ఎవరికీ అవసరం లేని గడ్డి తిని మనుషులు తాగలేని నీటిని తాగే నిన్ను ఎవరు హింసించారు? ఎవరికీ అపకారం చేయని నీ కాళ్ళు ఎవరు ఇరగ్గొట్టారు అని అంటాడు. ఎద్దు కాలు ఇరగ్గొట్టిన వారు ఎవరైనా సరే అతని భుజాలు ఇరగ్గొడతాను అంటాడు పరీక్షిత్ మహారాజు. కాలక్రోధావేశుడై రాజులా కనిపించే కఠినాత్ముడు కర్ర పట్టుకొని మేము ఏడుస్తూ ఉన్నా కనికరం లేకుండా కొడుతున్నాడు, నా కాళ్ళు అతడే ఇరగ్గొట్టాడు అని జవాబిచ్చింది ఎద్దు. అతను కలిపురుషుడని పరీక్షిత్ రాజుకు తెలుపుతుంది ఆవు. దాంతో పరీక్షిత్ మహారాజు కలికి శిక్ష విధిస్తాడు. అప్పుడు Kali, నన్ను ఎందుకు ఇలా చిత్రహింసలు గురి చేస్తున్నావు అని ప్రశ్నిస్తాడు. ఇది kaliyugam కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే అంటాడు. ఇది వదిలి నేను ఎక్కడుండాలి? నువ్వు అక్కడికి వచ్చి చంపుతానంటే ఎలా? నేను ఎక్కడుండాలో చెప్తే అక్కడ మాత్రమే ఉంటాను అన్నాడు Kali. సరే, జూదశాల, మద్యపానం, వ్యభిచారం, జీవహింస జరిగే చోటు అనే నాలుగు స్థానాలను ఇస్తానన్నాడు పరీక్షిత్తు మహారాజు. తన పాలనలో ఉన్న ప్రజలు ఈ నాలుగు చోట్లకు వెళ్ళారనే గట్టి నమ్మకంతో అలా అనుగ్రహించాడు ఆయన. కానీ రాజు నాలుగు స్థానాలు మాత్రం ఇచ్చినప్పటికీ జూదశాల నుంచి అసత్యం, మద్యపానం నుంచి మదం, అహంకారం, వ్యభిచారం నుంచి కామము, హింస నుంచి కోపం, క్రౌర్యం, ఇలా మరో నాలుగు స్థానాలను కూడా Kali ఆక్రమించాడు. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకుంటాడు Kali. సరేనని బంగారం ఉన్న చోటు కూడా నీదే అని అంటాడు పరీక్షిత్ మహారాజు. అయితే బంగారం నుంచి మాత్సర్యం పుడుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా తనది చేసుకున్నాడు Kali పురుషుడు. మొత్తానికి తొమ్మిది స్థానాల్లో Kali ఉంటాడు. ఇందులో ఏ ఒక్కదానికి మనిషి ఆకర్షితుడైనా వారిపై Kali ప్రభావం మొదలై అన్ని రకాలుగా భ్రష్టులవుతారు. అక్కడ సిరి సంపదలు కానీ భగవంతుడు కానీ ఉండరు. దాంతో వాళ్ళు పూర్తిగా Kali నియంత్రణలోకి వెళ్ళి నశించిపోతారు. అందుకే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అరిషడ్వర్గాలకు దూరంగా ఉండాలని చెబుతారు పెద్దలు.
ధర్మభద్రుడైన పరీక్షిత్ మహారాజు దరిదాపులకు కూడా రాలేని Kali బంగారం స్థానాన్ని పొందగానే చెలరేగిపోయాడు. పరీక్షిత్ మహారాజు ఒంటి నిండా బంగారం ఉండడంతో ఆయనలోకే ప్రవేశించగలిగాడు. ఆ ప్రభావంతో క్రూర మృగాల బాధ తప్పించడానికి మాత్రమే వేటాడే రాజు హింసాత్మకుడై వెంటనే వేటకు వెళ్ళాలి అనిపించింది. సో ఈ కథను బట్టి మనకి ఏమర్థమైంది ఫ్రెండ్స్? Kali అనేవాడు ఎక్కడైనా ప్రవేశిస్తాడు. అంటే మనం ఏదైతే ఎక్కువ కోరుకుంటూ ఉంటామో, అంటే ఏదైతే ఎక్కువ ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం, ఆగ్రహం, నిగ్రహం ఇటువంటి ఏవైతే ఉంటాయో, అంటే కామం, సిరి సంపదలు ఏదైతే అతిగా ఆశపడతామో ఆ విషయాల్లో Kali ఉంటాడు అని చెప్పడానికి కదా. సో పరీక్షిత్ మహారాజును కూడా వదలలేదు. సో మరి ఈ kaliyugam లో పాపాత్ములు ఎంతమంది ఉన్నారో మనం అంచనా వేసుకోవచ్చు. Thank you thank you for watching friends.